హలో అండి, welcome back to our channel. శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణ ప్రేమానురాగాలు మధురము. ఆ కృష్ణయ్యను నమ్ముకుంటే మన జీవితం కూడా మధురంగా మారిపోతుంది. శ్రీకృష్ణుని ప్రతిరూపం ఎంత మధురమైనదో, ఎంత వరదాయకమో వివరిస్తుంది ఈ మధురాష్టకం. శ్రీకృష్ణుడిని వర్ణిస్తూ ఈ మధురాష్టకం చదవటం వలన ఎంతో పుణ్యం లభిస్తుందని చెప్తారు.
అధరం మధురం వదనం మధురం నయనం మధురం హసితం మధురం హృదయం మధురం గమనం మధురం మధురాధిపతేరఖిలం మధురం వచనం మధురం చరితం మధురం వసనం మధురం వలితం మధురం చలితం మధురం భ్రమితం మధురం మధురాధిపతేరఖిలం మధురం. వేణుర్మధురో రేణుర్మధురః పాణిర్మధురః పాదౌ మధురౌ నృత్యం మధురం సఖ్యం మధురం మధురాధిపతేరఖిలం మధురం. గీతం మధురం పీతం మధురం భుక్తం మధురం సుప్తం మధురం రూపం మధురం తిలకం మధురం మధురాధిపతేరఖిలం మధురం. కరణం మధురం తరణం మధురం హరణం మధురం స్మరణం మధురం వమితం మధురం శమితం మధురం మధురాధిపతేరఖిలం మధురం. గుంజా మధురా మాలా మధుర యమునా మధురా వీచి మధురా సలిలం మధురం కమలం మధురం మధురాధిపతేరఖిలం మధురం. గోపీ మధురా లీలా మధురా యుక్తం మధురం ముక్తం మధురం దుష్టం మధురం శిష్టం మధురం మధురాధిపతేరఖిలం మధురం. గోపా మధురా గావో మధురా యష్టిర్మధురా సృష్టిర్మధురా దళితం మధురం ఫలితం మధురం మధురాధిపతేరఖిలం మధురం.
ఇతి శ్రీమద్వల్లభాచార్య విరచితం మధురాష్టకం సంపూర్ణం.